Why sleep is the biggest medicine for melasma? గాఢమైన నిద్రలోనే శరీరం చర్మ కణాలను రిపేర్ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, హార్మోన్ బ్యాలెన్స్ రీస్టోర్ చేస్తుంది. కొల్లాజెన్ మరియు ఎలాస్టిన్ రీజనరేట్ అవుతాయి. కానీ స్ట్రెస్ వల్ల నిద్ర తగ్గితే రాత్రి చర్మం రిపేర్ కాకుండా మెలస్మా మరింత పెరుగుతుంది. Magnetic therapy night healing boost. Magnetic mattress పై నిద్రపోతే శరీరానికి సహజంగా మూడు ప్రయోజనాలు. 1, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆక్సిజన్ ఎక్కువ చేరుతుంది, స్కిన్ రిపేర్ సెల్స్ యాక్టివ్ అవుతాయి. 2, కార్టిసోల్ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గి హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. 3, డీప్ స్లీప్ పెరుగుతుంది. రాత్రి జరిగే స్కిన్ హీలింగ్ ప్రాసెస్ డబుల్ స్పీడ్లో జరుగుతుంది. Magnetic field how it works internally? Magnetic field శరీరంలో సూక్ష్మ రక్తనాళాలు (మైక్రో క్యాపిలరీస్) తెరుస్తుంది. Skin layers (epidermis, dermis) కు ఆక్సిజన్ సప్లై పెంచుతుంది. ఫైబ్రోబ్లాస్ట్ సెల్స్ను యాక్టివ్ చేస్తుంది. ఇవే కొల్లాజెన్ తయారు చేస్తాయి. మెలనిన్ ప్రొడక్షన్ గ్రాడ్యువల్గా బ్యాలెన్స్ అవుతుంది. ఈ ఇంటర్నల్ పాత్ వల్లే మెలస్మా ప్యాచెస్ స్లోలీ లైటెన్ అవుతాయి. Adrenal gland reset during sleep. Magnetic therapy వల్ల రాత్రిపూట అడ్రినల్ గ్లాండ్స్ రిలాక్స్ అవుతాయి. దానికి కారణం better circulation, reduced nervous tension, improved parasympathetic activity. ఆ సమయంలో కార్టిసాల్ స్థాయి తగ్గుతుంది. కార్టిసాల్ తగ్గితే మెలస్మా యాక్టివిటీ ఆటోమేటిక్గా తగ్గుతుంది.